చెప్పండి.
శ్రీనివాసారి గారు ఉన్నారండి?
ఎక్కడ సార్ మీరు?
నాది డేవిడ్ చౌదరి, నేను హైదరాబాద్ నుంచి కాల్ చేస్తున్నాను.
సార్ సార్ మాట్లాడతారా ఒకసారి?
మాట్లాడుతున్నా శ్రీనివాసారి గారికి అండి.
ఒకసారి నంబర్ ఇస్తా సార్. మేము మేము అంటే మినిస్టర్ మెంబర్, మేము
ఏమండి?
మినిస్టర్ మెంబర్స్ మేము మాట్లాడేది.
ఓకే ఇవ్వండి సార్, రాసుకుంటాను. ఇవ్వండి సార్.
ఒక్క నిమిషం. Double eight nine seven
Double eight nine seven
triple five
triple five
four five six.
four five six. మీ పేరండి?
నా పేరు సంగమేశ్వర్ సార్.
సంగమేశ్వర్. ఎక్కడ మీరు హైదరాబాదేనండి?
లేదు సార్, ఎల్లారెడ్డి.
అంటే ఎక్కడ వస్తుంది ఇది?
ఎల్లారెడ్డి నిజం, Kamareddy district
Kamareddy. Okay okay sir. మాకు నాకు తెలిసిన ఒక పాస్టర్ గారు కాల్లో ఆల్రెడీ ఉన్నారు.
సార్.
సార్ ప్రైజ్ లార్డ్ అండి.
సార్ పేదరా పేదరా
అయ్యా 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 మాదేంటంటే సార్, ఒక సంస్థ ఒకటి పెట్టాము, కొంచెం మంచి సేవ చేసే వాళ్ళకి.
సార్ మా పాస్టర్ పేరు శ్రీనివాస్ చారి, అలా నంబర్ ఇచ్చిన సార్ ఇప్పుడు మీకు.
మీరు పాస్టర్ గారు కదండి?
కాదు కాదు, మినిస్ట్రీ మెంబర్ ఉంది.
మినిస్ట్రీ మెంబరా? ఏ మినిస్ట్రీ సార్ మనది?
ఓకే. ఏదో మినిస్ట్రీస్,
హలో,
ఏదా మినిస్ట్రీస్,
ఇదా మినిస్ట్రీ. అయ్యా మీరు పాస్టర్ గారు కదా?
ఏదా కాదు కాదు సార్,
ఎంతమంది ఉంటారు సార్ మన దగ్గర విశ్వాసులు?
ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు
ఓకే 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 సార్. చిన్న డౌట్ ఏంటంటే అయ్యగారు, ఇప్పుడు మనుషుల పాపాల కోసం యేసువారు చనిపోయారు కదా యాక్చువల్గా. అది యెహోవా గారు ఎక్కడ చెప్పినట్టు లేదండి, చదివాను నేను.
సార్.
యేసువారు కూడా నేను మనుషుల పాపాల కోసం చచ్చిపోవడానికి వచ్చానని చెప్పలేదు. తర్వాత ఏ రోజు రాజు కూడా ఇతన్ని మనుషుల పాపాల కోసం సిలువేసి చంపుతాను కూడా చెప్పలేదు. ఇతను నీతిమంతుడు, ఇతను వదిలేద్దామని కూడా ఆయన అన్నాడు, మొత్తుకున్నాడు అసలు. అతని మాట యూదులు వినలా.
సార్ మా సార్తో మాట్లాడండి సార్ ఒకసారి మీరు.
లేదండి, మీకు కూడా ఐడియా ఉంటుంది కదా అయ్యగారు.
మా సార్తో మాట్లాడితే ఏంటి సార్ పనులు ఉన్నాయి ఇప్పుడు.
కాదు కాదు, ఏం పర్లేదు సార్, మనం వాక్యమే కదా మాట్లాడుకున్నాం, వాక్యం కన్నా ముఖ్యమైనది ఉంటుందా సార్?
మా సార్ అయితే కౌన్సిలింగ్ మంచి సార్, సార్ చెప్తారు ప్లీజ్.
అట్లా అంటారా? అంటే మీకు ఐడియా లేదా అయ్యగారు?
ఓకే. లేదు సార్, లేదు సార్, మేము అయ్యగారు కాదు, నేను విశ్వాసం.
విశ్వాస, ఓకే ఓకే. అంటే విశ్వాసం కంటే మనం దశం భాగాలు ఏమైనా పర్లేదండి?
లేదు సార్, అవన్నీ ఏమున్నాయి మా దగ్గర. ఏదో మినిస్ట్రీ వర్షిప్ సెంటర్ అనమాట, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు.
సంఘం అని కాదు సార్.
అట్లా కాదండి, నేనేమంటానండి అయ్యగారు, ఇప్పుడు మనకు ప్రాసెస్ అనేది ఉంటే అది కరెక్ట్ అనేది ఉంటే ప్రాసెస్ కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ యేసు మన పాపాల కోసం చనిపోయినట్టు స్పష్టంగా లేదండి. అయితే ఇది అబద్ధం అవుతుంది కదా అని ఒక్కోసారి నాకు డౌట్ వస్తుంది. అబద్ధాన్ని ఏమైనా ప్రచారం చేస్తున్నామా అని ఒకసారి డౌట్లో ఉంటాను నేను.
Okay okay sir sir please sir, నేను నంబర్ ఇవ్వమంటే ఇస్తా, మీ సార్తో మాట్లాడి సో వివరంగా చెప్పేస్తాడు.
ఎవరైనా ఒక పెద్ద పాస్టర్ ఉంటే చెప్పండి సార్, చిన్నవాళ్ళతో అర్థం కాదేమో.
పెద్ద పాస్టే నంబర్ ఇవ్వన్నా sir, double eight nine seven
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం అండి.
sir
Double eight
nine seven
nine seven
triple five
triple five.
four five six.
ఇదే ఇందాక చెప్పింది నేను పాస్టర్ గారి నెంబరే కదా ఇది.
అదే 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 ఇక్కడ ఈ బ్రదర్ చెప్తున్నాను అనమాట. మళ్ళీ
ఆహా.
Okay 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 okay.
ఈ ఫోన్ ఫోన్ చేస్తే మీరు మాట్లాడతారు సార్.
అంటే మీకు మీ కాదండి, మీకు బైబిల్ మీద అవగాహన తక్కువ ఉందా? మెంబర్ అంటున్నారు కదా మరి మీరు అట్లా
లేదు సార్, లేదు, బట్టి మా ఫాదర్ ఇస్తున్నాను అన్నమాట.
కాదు పాస్టర్ గారు, నేను సార్ సార్ మెంబర్ అయితే మెంబర్ అంటే కనీసం తెలుసుండాలి కదా బైబుల్ అనేది నా ఆలోచన.
అదే సార్, అదే సార్,
ఇప్పుడు మెంబర్ కదా, కనీస పరిజ్ఞానం ఉండాలి కదా, బైబిల్ మీద కనీసం పట్టు ఉండాలి కదా.
అవును
ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు దావి
లేదు సార్, మేము కొత్త కొత్త మేము కొత్త కొత్త మొన్న మొన్న నుంచి వస్తాం కాబట్టి ఇక లేకనే చెప్తున్నాము.
కాదండి, మీరు బాప్టిజం తీసుకున్నారా?
లేదు సార్, తీసుకో మేము బాప్తిసం తీసుకున్నాం సార్.
తీసుకున్నారు కదా, మీరు పరలోకం వెళ్ళడానికే కదా మీరు బాప్టిజం తీసుకుంది.
అవును సార్,
మరి పరలోకమే లేదు కదండి. ఇప్పుడు పరలోకం ఎందుకు లేదంటున్నానంటే, యేసువు యేసువారు మన పాపాల కోసం చనిపోవాలి. మరి ఆయన చనిపోయినట్టు లేదు కదా మన పాపాల కోసం. అక్కడ ఏమైందంటే అయ్యా
చనిపోయింది సార్, చనిపోయింది చనిపోయింది కంపల్సరీ చనిపోయి తిరిగి లేచింది మళ్ళీ.
ఇప్పుడు సార్ నేను చెప్పేది రండి, సిలువ మీద అంతకుముందు కూడా కొన్ని లక్షల మంది చనిపోయారండి. యేసు తర్వాత కూడా సిలువ మీద కొన్ని లక్షల మంది యేసు తర్వాత చనిపోయారు, యేసుకు ముందు కూడా చనిపోయారు. మరి వాళ్ళు నమ్ముకుంటే కూడా పరలోకం పోవాలి కదా లెక్కన. సిలువ మీద చనిపోతేనే పరలోకం అన్నప్పుడు కొన్ని లక్షల మంది సిలువ మీద చంపేశారండి. అక్కడ సిలువ మీద చంపడం అనేది ఒక ఆచారం అన్నమాట. ఇప్పుడు భారత రాజ్యాంగం ఊరెట్టేస్తుందో అక్కడ ఉన్నటువంటి అయ్యా
సరే సార్, సార్ సార్ మనది ఎక్కడ సార్? మన హైదరాబాద్ సార్, మనది హైదరాబాదా సార్?
సార్ నా బెంగళూరు సార్, దేవనహಳ್ಳಿ.
బెంగళూరు.
బెంగళూరు దేవనహಳ್ಳಿ అనమాట. నేనేమంటానంటే సార్, ఇప్పుడు నేను మీరు తప్పుగా అనుకోకండి, మన డిస్కషన్ అనమాట. ఇప్పుడు ఏదైనా డిస్కస్ చేసుకుంటే ఒకళ్ళొకళ్ళు తెలుస్తుంది.
సార్ మీరు క్రిస్టియన్సా సార్?
అయితే నీకు ఒక విషయం చెప్తా వినండి.
Hello,
Sir sir sir
యేసు వారు ఏమంటారంటే, అది మార్కు సువార్తలో ఉంటుంది చూడండి, పదమూడో అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా. యేసు అని చెప్తాడంటే, యేసు ఇదిగో ఇక్కడ క్రీస్తు వస్తున్నాడు, అక్కడ క్రీస్తు వస్తున్నాడు నమ్మకండి, అబద్ధ ప్రవక్తలు ఉంటారు అని చెప్పి యేసు సూచన చేస్తుంటాడు. ఇంకోటి ఏంటంటే యేసు రెండో రాకడ అంటారు కదా, అది ప మార్కు పదమూడులో ఉంటుంది చూడండి, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి చదివితే, యేసు రెండో రాకడ చీకటి సూర్యుని కమ్మును, చంద్రుడు తన వెలుగునివ్వడు, ఆకాశం నుండి నక్షత్రాలు రాలుతాయి.
sir అవును సార్, అవును
అలా చెప్పు
సార్. ఇప్పుడు నా నంబర్ ఎవరు ఇచ్చారు సార్ మీకు?
అయ్యగారు.
ఈ నంబర్ ఎక్కడ దొరికింది మీకు?
నాకు వేరే వాళ్ళు వచ్చారండి, కొంచెం చెప్పే వినండి చెప్పే వినండి. అయితే అక్కడ నిద్రించిన వారు లేతురు, అక్కడ నిద్రించిన వారు లేతురు, మరణ మరణం రుచి చూడడానికి నిలుచున్న వాళ్ళు మీరు, నేను వచ్చే వరకు ఉంటారని చెప్పి అక్కడ వాళ్ళకి మాట ఇస్తారండి.
సార్ అయ్యగారితో మాట్లాడాలి సార్, ఎందుకంటే మేము మళ్ళా సార్ సార్ ఒక్కసారి sir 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 sir.
అంటే అక్కడ వాళ్ళు, అంటే ఇది రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయింది, జరిగిపోయింది అనమాట. అయితే బాబు నేను వచ్చేదాకా మీకు బతుకుంటారు.
Jump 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 sir sir jump.
ఇది
ఈ నెంబర్ ఇచ్చినోడికే వీడికేనా
నెంబర్ ఇచ్చినోడికి
నెంబర్ ఇచ్చినోడికి సరే
కాదు, వీడికి ఒకసారి చేయి, ఆ నెంబర్ ఇచ్చినోడికే చేయలే, మళ్ళీ వీడికి చేద్దాం. ఎందుకంటే మళ్ళీ వీడు ఫోన్ చేస్తాడు, అయ్యా నన్ను నన్ను దెంగ కూడా వేస్తారు.
సరే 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 సరే.
డైరెక్ట్ చేసే నెంబర్ ఇచ్చినోడికి చేయి. ఏం పేరు ఇది?
శ్రీనివాస
శ్రీనివాసాచార్య. ఓకే ఓకే, ఏంటి ఇది పాస్టరా?
అవును
ఓకే చెయ్యి.
సార్ నమస్కారం అండి. శ్రీనివాసాచారి గారు బాగున్నారా?
హలో,
శ్రీనివాసాచారి గారు బాగున్నారా సార్?
బాగున్నా సార్. ఎవరండి మీరు?
ఇందాకే మీది ఒకటి ప్రవచనం విన్నాం సార్ యూట్యూబ్ ఛానల్లో, సూపర్ ఉంది.
చెప్పండి సార్ ప్లీజ్.
అయితే మా పాస్టర్ గారు మీకు కలపమంటే కలిపాను.
ఓకే, ఎక్కడ ఉండండి?
మా పాస్టర్ గారు బెంగళూరులో ఉంటారు, నేనేమో హైదరాబాద్లో ఉంటాను.
ఓకే
సార్ పాస్టర్ గారు ఆల్రెడీ లైన్లో ఉన్నారు.
సార్ ప్రైజ్ లార్డ్ అండి శ్రీనివాసాచారి గారు.
praise Lord, praise Lord brother, praise Lord.
అయ్యా అయ్యా, మేము మీతో మాట్లాడటం చాలా సంతోషం.
మాకు హ్యాపీ బ్రదర్. చెప్పండి ప్లీజ్.
నాది బెంగళూరు సార్, దేవనహళ్లి అశోక్ నగర్లో నా చర్చు.
ఓకే బ్రదర్, చెప్పండి
మీ వాక్యం బాగుందని చెప్పేసి ఒకసారి కలపండి అయ్యగారికి అని చెప్పి అన్నానండి.
బ్రదర్. బ్రదర్
నా పేరు స్టీఫెన్ పాల్.
స్టీఫెన్ పల్ గారండి. Praise Lord, thank you brother, thank you.
ప్రేయర్ చేయండి మా కొరకు.
అయ్యా, ఇంతకుముందు నా పేరు ఏంటంటే సార్ సుబ్బారెడ్డి.
అండి.
ఇప్పుడు ఏంటంటే నేను స్లీపెన్ పాల్గా మార్చుకున్నా.
Okay okay.
దేవుడిలో నడిచిన తర్వాత ఇక తప్పదు కదండి కొన్ని విషయాలు.
బ్రదర్
అయ్యా శ్రీనివాసాచారి గారు అంటే మీరు ఏం క్యాస్ట్? సారీ క్యాస్ట్ అడగకూడదు కానీ
మేము విశ్వ బ్రాహ్మణ్స్ అండి.
విశ్వ బ్రాహ్మణ్స్.
అవునండి.
విశ్వ బ్రాహ్మణ్స్ అంటే చారి, విశ్వ బ్రాహ్మణ్స్ అంటే ఏమంటారు సార్?
వడ్రంగి, వాసుల, మనుమయ మనుమయ త్వష్ట శిల్పి విశ్వజ్ఞ పంచకులములు ఉంటాయి కదా.
ఆహా. అవసరం అవసరం చారి అంటే అవసరం, అవును కరెక్ట్.
అవునండి.
విశ్వబ్రహ్మ. ఇప్పుడు మంగళవారిని కూడా విశ్వబ్రాహ్మణులు ఏదో అంటారు కదా, నిజమా అది?
లేదు, నాయి బ్రాహ్మణ్స్ వాళ్ళు నాయి బ్రాహ్మణ్గా పేరు పెట్టుకున్నారు కానీ యాక్చువల్గా వాళ్ళు కొత్తగా అంటే విశ్వ బ్రాహ్మణ్స్ అనేది ఎప్పటి నుంచో ఉండింది.
నాయి బ్రాహ్మణులు.
వాళ్ళు కొత్తగా మేము కూడా కర్మఫలం చేస్తాం కాబట్టి నాయి బ్రాహ్మణ్స్గా వాళ్ళు పెట్టుకున్నారు.
మీరు విశ్వబ్రాహ్మణులు.
అవునండి, మేము విశ్వ బ్రాహ్మణ్.
సార్ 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 కానీ సంతోషం సార్, చాలా సంతోషం సార్. మీరు ఇప్పుడు దేవుళ్ళో నడవడానికి కారణం ఏంటి సార్?
అయితే
ఎప్పుడు మీరు?
నేనా అండి, నేను నాకు క్రైస్తవం సంబంధం లేదు యాక్చువల్గా. నేను ఒకే కొడుకుని తల్లిదండ్రులకు నా ఎయిత్ క్లాస్ చదువుతున్నప్పుడు I was eighth.
Sir ఇప్పుడు యేసు వారు రెండో రాకడే అంటారు, ఎట్లా అది ఏమన్నా ఐడియా ఉందా సార్?
మనం ఎలా చెప్తాం, దొంగలాగా ఎప్పుడైనా వస్తాను కాబట్టి మనం చెప్పలేము కదా. అది ఆయన మనం ఆయన మార్గంలో పోవాలి అంతే. ఆయన ఎప్పుడు వస్తాడు అనేది ఆయన డిసైడ్ చేస్తాం, మనం ఎట్లా చెప్తాం?
దొంగలాగా వస్తారంటావా?
చెప్తే పరిస్థితి అంటే అంతే అంటాడు కదా, మనం ఎలా చెప్తాం రెండో అక్కడ వస్తాడు అని.
అయితే సార్ నేను మార్కు సువార్తలో పదమూడో అధ్యాయంలో ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి దాకా ఉంటుంది చూడండి ఒకసారి. అక్కడ ఏమంటారంటే యేసువారు, యేసు రెండో రాకడ వచ్చేటప్పుడు సూర్యుడు చీకటి కమ్మును, చంద్రుడు వెలుగునివ్వడు, ఆకాశం నుండి రక్త నక్షత్రాలు రాలును అని కొన్ని సూచనలు చెబుతాడు. అయితే ఇక్కడ నిద్రించిన వారు లేతురు, మరణ రుచి చూడక నిలిచి ఉన్నవారు మీరు, నేను రెండో రాకడ వచ్చే వరకు మీరు మరణ రుచి చూడరు, వాళ్ళతో కూడా మిమ్మల్ని కొనిపోతానంటాడు. అంటే అక్కడ ఉన్న వాళ్ళతో చెప్పాడు మాట, అది రెండో రాకడ గురించి చెప్పిన మాట అనమాట. అంటే ఇప్పుడు వాళ్ళకి చెప్పాడు, నేను వచ్చే వరకు మీరు బతికే ఉంటారా బాబు అని. అంటే ఇంక వాళ్ళు చనిపోయారు కాబట్టి అది అయిపోయింది, రెండు వేల సంవత్సరాలు అయిపోయింది కదా ఇప్పటికి. అంటే ఇక రెండో రాకడ అయిపోయినట్టే కదా సార్.
ఏమో అండి, మరి రెండో రాకడ వచ్చినట్టుగా నేను అనుకోలేదు. నాకు నాకున్న నాలెడ్జ్ అంత పెద్ద నాలెడ్జ్ లేదు నాకు. నేను చదువుకున్న బైబిల్లో నాకున్న జ్ఞానం ఏంటంటే ఇంకా సెకండ్ కమింగ్ వస్తుంది. చనిపోయిన వారు లేపబడతారంటే ఆత్మకు ఎప్పుడు మరణం ఉండదు కదా బ్రదర్. హైందవ ధర్మశాస్త్ర ప్రకారం కావచ్చు, ఖురాన్ ధర్మశాస్త్ర ప్రకారం కావచ్చు.
కాదండి కాదండి, సారీ సారీ మేము అడ్డు వస్తున్నాను. ఆయన స్పష్టంగా చెప్పాడు, నేను వచ్చే వరకు మీరు చచ్చిపోరు, మీకన్నా ముందు చచ్చిపోయి ఉంటారు కదా, వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా తీసుకెళ్తా, వాళ్ళు లేపుతాను, మిమ్మల్ని కూడా సజీవంగా తీసుకెళ్తా అంటాడు.
చెప్పండి. ఆత్మరూపం మరి మీకేం అర్థమైంది బ్రదర్? మీరు కూడా స్టీఫెన్ పాల్ గా మార్చబడ్డారు కదా, మీకే ఎంతవరకు అర్థమైంది అందులో?
నాకేంటంటే ఇది రెండో రాకడ అయిపోయిందేమోనని ఒకసారి అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఈ వచనాన్ని బట్టి.
నాకు అట్లా అనిపి అనిపించదు నాకు. చనిపోయిన వారు అంటే దేవుడు యేసుప్రభు రాకముందు చనిపోయిన వారిని ఇప్పుడు యేసుప్రభుని తెలుసుకున్న తర్వాత చనిపోయిన వారితో ఆయన చెప్తా ఉన్నాడు. మనం తెలుసుకొని చనిపోయిన తర్వాత మన ఆత్మలు ఆత్మకి ఎప్పుడు మరణం ఉండదు కదా, ఉంటే నరకం లేదా పరలోకం ఉంటది కదా. సో అట్లా అని దేవుడు చెప్పినట్టుగా నేను అనుకుంటాను కదా.
కరెక్టే సార్. నేనేమంటానంటే సార్, ఇప్పుడు మీకు యేసువారు శిలువ మీద కరెక్ట్ ఆయన భయపడకుండానే చనిపోయారా సార్? మీరు చదివారా?
అంటే చదివాను, మీకేమనిపించింది
ఆయన డైరెక్ట్ సిలువ ఎక్కి చనిపోయాడు. ఆయన
బ్రదర్? ఏమంటారు?
డైరెక్ట్ సిలువ ఎక్కి చనిపోయాడా మనుషుల కోసం?
సెలవుకి చనిపోయాడంటే నాకు అర్థం అవ్వదు. సెలవు వేయబడ్డాడు.
అంటే కాదు సార్, ఇప్పుడు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు కదా, ఆయన పట్టుబడినప్పుడు ఈ బ్రిటిష్ వాళ్ళు కాల్చమని చెప్పి గుండె చూపిస్తాడు.
అవును, కాల్చమంటాడు.
అలాగే భగత్ సింగ్ ఏం చేస్తాడంటే ఉరేసుకుంటాడు. అతనికి అతనే ఉరికొయ్య ఎక్కుతాడు ఆయన వెళ్ళి డైరెక్ట్గా భయపడకుండా.
అవును,
అదే విధంగా యేసువారు కూడా చనిపోయాడా అనేది నేను అడుగుతాను అనమాట.
అంటే నాకైతే అట్లా అర్థమైంది. మీకు ఎట్లా అర్థమైంది? మనిషి నేను యాగం చేయడానికి వచ్చా అన్నట్టు దేవుడు అంటుంటాడు కదా. సర్వ పాప పరిహారం రక్త పోషణ రక్తం పరమతన పుణ్యదాన బలియాగం.
అసలు అది ఇంకోటే సార్, ఇప్పుడు అసలు అది నిజంగా అది లేదండి. అది హైందూ వాళ్ళ గ్రంథాల్లో కూడా మీరు చెప్పినటువంటి ఏదైతే ఏదైతే ఉందో ఇది అసలు ఎక్కడా కూడా చెప్పలేదు. కొంతమంది పాస్టర్లు అలా అమర్చుకున్నారు.
ఓకే,
అయితే మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయం చూడండి, ముప్పై రెండు నుంచి నలభై దాకా ఒకసారి.
నేను చెప్పండి చెప్పండి, బయట ఉన్నా, చెప్పండి పర్లేదు.
అక్కడ ఏంటంటే సార్, శిలువ మీద చావడానికి ఇష్టం ఉండదు ఆయనకి. ప్రార్థిస్తాడు అనమాట, నా దేవా నా దేవా నా చెయ్యింది విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడు.
ఏమంటాడు? ఆయన నీ చిత్తమే అంటాడు కదా.
అయ్యా
ఆయన ఆయన నీ చిత్తమే అంటాడు కదా.
అంటే వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము అంటాడు.
బ్రదర్, అంటే లోకరీతిగా మానవ శరీరం కాబట్టి ఆ శోధనలో ఆ మా దెబ్బలు తగులుతాయి కాబట్టి శరీరం లోక సంబంధమైంది కాబట్టి తప్పించు అంటాడు. ఆయన నీ చిత్తమే అంటాడు. ఓకే, ఆ తట్టుకోలేక
కాదండి, ఇప్పుడు మీరు అట్లా అనుకుంటే అల్లూరి సీతారామరాజు మానవ మాత్రుడు
అల్లూరి సీతారామరాజుకు మనకు ఆయనకు పోలికేంటి బ్రదర్?
అంటే ఇప్పుడు అంటే ఈయనకన్నా అల్లూరి సీతారామరాజు గొప్పవాడు కదా.
అల్లూరి సీతారామరాజు ఏంటి?
మరి ఆయన ఆ దేశం కోసం పోరాడి
అల్లూరి సీతారామరాజు గొప్పవాడు కాదని ఎవరన్నారు?
ఆ యేసు కన్నా గొప్పవాడు కదా అంటున్నాను.
నక్సలైట్లు ఇప్పుడు అనేక మంది వినండి చిదంబరం గారు, ఏసుకంటే గొప్పవాడు ఎవరు లేరు కానీ వినండి, ఇప్పుడు అట్లా అంటే
యేసు గొప్పవాడే, యేసు కన్నా గొప్పవాడు కదా అంటున్నా. ఎందుకు కాదండి, ఇప్పుడు ఆయన ఏమో ధైర్యంగా చచ్చిపోయాడు. నా దేవా నా దేవా నా చెయ్యింది విరిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపుము.
అనేక మంది అనేక మంది మీరు నాతో బయట పెట్టుకోవాలనుకుంటారు కానీ అనేక మంది నక్సలైట్లు కూడా చనిపోయారు కదా, వాళ్ళు కూడా గొప్పవారే కదా.
ఏమండి?
అనేక మంది నక్సలైట్లు కూడా చనిపోయారు కదా, వాళ్ళు కూడా గొప్పవారు కదా.
ఆ యేసు కన్నా కూడా నక్సలైట్లే గొప్ప వాళ్ళు అనుకోవచ్చు అండి ఆ లెక్కను కూడా.
మరి అందరూ గొప్పవారే
ఎందుకంటే వాళ్ళు ప్రాణం కోసం ధైర్యంగా ప్రాణ త్యాగం చేసిన వాళ్ళు, వాళ్ళు అంటే వెన్ను చూపకుండా నిలబడిన వాళ్ళు.
బ్రదర్. బ్రదర్ బ్రదర్ వినండి బ్రదర్, మీరు మా మీరు మాట్లాడినండి. ఎవరు కూడా జనం కొరకు ఒక మంచి కొరకు చనిపోయిన ప్రతి ఒక్కరు మంచివాడే, గొప్పవాడే కాదని ఎవరన్నారు ఇప్పుడు?
సార్ ఇప్పుడు యేసు యేసు ఎవరి మీద పోరాటం చేశాడు సార్? ఏమైనా ఐడియా ఉందా? యేసు వారు ఎవరి మీద పోరాటం చేశారు?
మీకేం ఐడియా వచ్చింది? మీరు మీరు ఎవరితో పోరాటం చేసినారు అనుకుంటున్నారు?
నేను యెహోవా మీద పోరాటం చేశాను అనుకుంటున్నా.
నాకు అట్లా అనిపించలేదు. చెప్పండి, ఎట్లా యెహోవా మీద పోరాటం?
<laughs> ఎందుకంటే సార్ మీకు మీకు ఒకటి చెప్తా వినండి. యెహోవా వారు ఏం చెప్తారంటే వ్యభిచారం చేయటం నేరం కాబట్టి రాళ్ళతో కొట్టి చంపమంటాడు. యేసు వారు ఏమంటాడంటే వ్యభిచారం చేసిందయ్యా, మీలో తప్పు చేయనాడు ఎవడో వాళ్ళు రాళ్ళతో కొట్టండి అంటాడు.
అవును,
అంటే యేసు కూడా కొట్టడు.
దానికి సంబంధం ఏంటి?
అంటే ఈయన ఇక్కడ క్షమించేశాడు కదా, అంటే యేసు వారు యెహోవా వారిని బెదిరించాడు కాబట్టి
ఎదిరించినట్టుగా ఉందా? యెహోవా చెప్పింది తప్పు అని చెప్పినట్టుగా ఉందా అక్కడ?
మరి తప్పే కదా. ఆయన యేసు ఏం చెప్పాడు? రాళ్ళతో కొట్టి చంపమన్నాడు కదా. ఇప్పుడు అందుకని తర్వాత సెలవు దినాల్లో పుల్లలేరుకున్నా కూడా యెహోవా చంపించాడు. మరి సెలవు దినాలు చేసుకోండి ఇబ్బంది లేదన్నాడు కదా యేసు. ఈయన ఈయన పోరాటం చేసింది వాళ్ళ నాన్నగారి మీదండి. అసలు యెహోవా గారి ఎలా ఉంటుందంటే ఆయన యొక్క ఉగ్రత మీకు యిర్మీయా గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం చూడండి, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు దాకా. వాడు ఏమంటాడంటే వారి కుమారులను క్షామమునకు అప్పగింతును, పురుషులను పిల్లలను ఖడ్గముతో హతులవుదురు, వారి భార్యలు అన్యులకు అప్పగించబడురు, వారి భార్యలు పిల్లలు లేక గొడ్డాలులాగా అలముదురు. ఈ విధంగా ఆయన చెప్తుంటారనమాట. తర్వాత ఇర్మియా పంతొమ్మిది చూసుకోండి ఎప్పుడైనా, వచనం తొమ్మిది నుంచి పద్నాలుగు చదవండి ఒకసారి. వారు తమ కుమారుల మాంసం తిందురు, వారి ప్రతివా వారిలో ప్రతివాడు తమ చెలికాని మాంసమును తిందురు. లోపేతులో పాతిపెట్టుటకు స్థలము లేకపోవును, యూదా నగరాలు ఇశ్రాయేలు కూడా లోపేతు వలె అపవిత్రులగుదురు. నన్నుగాక ఎవరినైనా వేరే వాళ్ళని పూజిస్తే వాళ్ళు కొలిచిన వాళ్ళకి ఇదే గతి పడుతుంది. ఇది ఈయన యొక్క తీరు అనమాట యెహోవా గారిది. ఈయన ఎవరైనా చంపడమే కానీ ఇక క్షమించడాలు ఉండవు. మరి ఈయన యేసు వారేమో క్షమించమంటాడు అప్పుడప్పుడు. ఆయన కూడా ఒకసారి చెప్తాడులేండి, ఆ నన్ను నమ్మని వాడు ఎవడో ఈ చెలిక, నన్ను నమ్మని వానిలో ఎవరో ఈ చిన్నవానికి పెద్ద తిరగరాయి కట్టి సముద్రంలో పడవేయటం వానికి మేలు అంటాడు. నన్ను మొక్కుటకు నీ చెయ్యి ఏమన్నా అభ్యంతరపడితే నరికేయమంటాడు, చూసుటకు నీ కన్ను అభ్యంతరపడితే తీసేయమంటాడు, నా దగ్గరికి వచ్చేటప్పుడు కాళ్ళు ఏమన్నా అభ్యంతరపడితే నరికేయమంటాడు యేసువారు కూడా.
ఇవన్నీ కూడా ఏ విధంగా మనం తీసుకోవాలి అనేది నాకు ఒకసారి అనిపిస్తుంది.
మీకు బైబిల్ చదవండి, రోజు చదివితే మీకు అర్థమవుతాయి కదా. అందులో మీకు ఏమర్థమైంది? బైబిల్ చదివితే రోజు అర్థం.
సార్ మీకు మీకు ఇది ఒకసారి చూడండి, మార్కు సువార్త ముప్పై తొమ్మిది అధ్యాయం యాభై చూడండి ఒకసారి.
నేను బయట ఉన్నా బ్రదర్, బయట ఉన్నా.
నా యందు విశ్వాసముంచు చిన్నవాళ్ళు అభ్యంతపరచు వారు ఎవరో వారి మెడకు పేద తిరుగురాలు కట్టి సముద్రంలో పడివేయుట మేలు.
అది ఖురాన్లో కూడా ఉంటుంది, అది ఖురాన్లో కూడా ఉంటుంది అట్లనే సేమ్.
అదే విధంగా ఏముంటుందండి,
ఖురాన్లో కూడా అల్లాని తప్ప ఎవరిని పూజించినా చంపేయమని ఉంటుంది, అయితే జిహాద్ అని ఉంటుంది. వాళ్ళని కూడా అడిగారా మీరు ఎప్పుడన్నా?
నీ చెయ్యి నిన్ను అభ్యంతపరిస్తే నరికేయి, నీ కాలు అభ్యంతపరిస్తే నరికేయి, నీ కళ్ళు అభ్యంతపరిస్తే తీసేయి అంటాడు.
ఖురాన్ చదివినరా మీరు? మీరు ఖురాన్ చదివినరా ఎప్పుడన్నా? అంటున్నా ఖురాన్ బ్రదర్
ఇది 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 భక్తి అవుద్దా, బానిసత్వం అవుద్దా, లేదంటే ఏంది సార్?
మీకేమనిపిస్తుంది స్టీఫెన్ పాస్టర్?
ఇది బానిసత్వం అనిపిస్తుంది సార్ నాకైతే, భక్తిగా లేదు.
మీకేమనిపిస్తుంది? మరి బానిసత్వం అయితే బానిసత్వంలో ఉండండి.
మీరేమో
ఒకడు ఇప్పుడు ఒకరికి బానిసత్వం అనిపిస్తుంది, ఒకరికి స్వతంత్రం అనిపిస్తారు.
కాదండి శ్రీనివాసాచారి గారు, మీరు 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 దేవునిలోకి వచ్చి పేరు మార్చుకోలేదు, ఓకే, అది మీ వ్యక్తిగతం అనుకోండి.
వినండి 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 సార్.
ఇప్పుడు మీరు యేసు వారిని కూడా మోసం చేస్తున్నారు కదా.
అవును, నేను పేరు మార్చుకుంటా. ఎవరు చెప్పిన పేరు మార్చుకోమని? పేరు చెప్పి మార్చుకొని ఎవరు చెప్పినారు? ఎవరు చెప్పలే కదా.
ఎందుకు లేదు సార్, మీరు రాజ్యాంగంలో ఉంది కదా, ఎవరైనా సరే మతం మారిస్తే సార్.
నేను మార్చుకోను సార్, నా ఇష్టం అది. నేను మార్చుకోను, రాజ్యాంగం ఏమున్నది, నేను మార్చుకోను. నాకు బతకాలని, నేను మంచి చేయాలనిపిస్తే మంచి చేస్తున్నా, నా ఇష్టం అది. పేరు మార్చుకోవాలని చెప్పిన వేరే వాడు అదేం తప్పదు.
కాదండి శ్రీనివాసాచారి గారిని
అది నా ఇష్టం అది. నేను ఒకప్పుడు రౌడీ గుండా నుండి నక్సలైట్ నుండి బయటకు వచ్చిన, నాకు మంచి అనిపించలేదు, తప్పు అనుకున్నా. బయట నేను నా నా నాకు నచ్చితే నేను చేస్తున్నా. దానిలో నాకు నచ్చిన పార్టీ తిరుగుతాం, నచ్చిన దేవుని మొక్కుతాం, నచ్చిన పా తిని ఫుడ్ తింటాం.
సార్, ఇప్పుడు ఇందులో న్యాయం ఉండాలి కదండి శ్రీనివాసాచారి గారు, నేను అనేది అది.
నా నచ్చిన నచ్చిన షర్ట్ నేను వేసుకుంటాను, నా షర్ట్ నేను వేసుకుంటా, ధోతి కడతాను, లుంగి కడతాను, డ్రాయర్ వేసుకుంటాను, వేసుకున్నా, అది నా ఇష్టం అది కదా. దాన్ని ఇది నాకు ఇష్టం లేదంటే ఎదుటి వాళ్ళకి ఎదుటి వాళ్ళు ఏమని చేసుకుంటారు, దాన్ని నేను కామెంట్ చేసే అవసరం నాకు లేదు కదా. నేను అయోధ్య పోయినా, రామజన్మభూమి పోయినా, కరసేవ చేసినా నేను, ఓకే, మథుర పోయినా, నాకు నేను వాటిని కామెంట్ చేస్తలేను కదా. మరి మీరెందుకు కామెంట్ చేస్తున్నారు? నాతో నాతో కామెంట్ చేసే అవసరం ఏమొచ్చింది?
కాదన్నయ్య, నేను ఏమంటానంటే
నేను చెప్పండి బ్రదర్, నేను అయోధ్య పైన కరసేవ చేసిన, నేను రౌడీ షీట్ ఉండి నక్సలైట్ ఉండి, వినండి వినండి, నాకు నచ్చింది నేను చేస్తున్నా.
సార్, నీ అని నీ అనే అర్థం కాదు సార్. ఇప్పుడు మనం దేవుళ్ళో నడిచినాక అది న్యాయం ఉందా?
నేను ఎవరిని కామెంట్ చేయనప్పుడు మీరు నాతో ఎందుకు కామెంట్ చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు మీకు కొన్ని వాక్యాలు చెప్పాను కదా సార్, యేసు వారిలో న్యాయం ఉందంటారా
మీరు ఎవరు నాతో కామెంట్ చేయడానికి? బ్రదర్, యేసు వారి గురించి అల్లా గురించి మాట్లాడు ఒకసారి. అల్లా గురించి తెలుసా? ఖురాన్ చదివినావా? రామాయణం చదివినవాను? మహాభారతం చదివినవా మీరు? ఉపనిషత్తులు చదివినవాను?
సార్? ఉంటే దాన్ని కూడా ప- మనం పని చేద్దాం సార్, యూట్యూబ్లో ఒకసారి మనం చర్చ చేద్దామా, భగవద్గీత ఇవన్నీ మనం ప్రశ్నిద్దామా?
ఎందుకు సార్ నాకు అటువంటి చిల్లర వేషాలు చేయబుద్ధి కాదు సార్. అటువంటి చిల్లర వేషాలు ఇంకోని గురించి కామెంట్ చేయడం నాకు ఇష్టం ఉండదు. నేను రాముని గౌరవిస్తా, ఎదుటి ఎదుటి ధర్మాన్ని గౌరవిస్తా, ఎదుటి రెస్పెక్ట్ చేస్తా. నన్ను పుల్ల పెడితే నేను ఊకోను, నేను ఎదుటి రెస్పెక్ట్ ఇస్తా. ఓకే, ఎదుటి ధర్మాన్ని రెస్పెక్ట్ ఇస్తా, ఎదుటి ధర్మాన్ని కామెంట్ చేయ, కామెంట్ చేస్తే కూడా నేను వినను, నాకు ఇష్టం ఉండదు. నా నుంచి మాట్లాడితే కూడా నేను పడను, నేను ఊకోను. ఓకే బ్రదర్, ఓకేనా?
అన్నయ్య మీరు మీరు ఒకసారి ఆలోచించండి.
నేను ఆలోచించే అవసరం లేదు.
అన్ని అన్ని ధర్మాల కన్నా హైందవ ధర్మం గొప్పది.
ఇటువంటి కామెంట్ చేయ, అవి నాకంతా చీప్ చీప్ ఆలోచనలు, చిల్లర ఆలోచనలు అనిపిస్తాయి.
ఆ గొప్పతనాన్ని మీరు వేడకండి.
వినండి, నేను మటన్ తింటా, ఇంకోడు చికెన్ తింటాడు, గుడ్డు తింటాడు, ఇంకో ఏమో తింటాడు, పంది తింటాడు, రకరకాలుగా ఉంటారు. ఎవరిని విషయం వాంది అది. నేను ఇంకొన్ని కామెంట్ చేయను, ఇంకొన్ని ధర్మాన్ని గౌరవిస్తానని చెప్తున్నా. ఓకే, నా ధర్మాన్ని, నా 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 ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవం దెబ్బతీస్తే ఊరుకోను.
ఉమ్.
నా మెంటాలిటీ అది. ఓకేనా ఓకేనా?
అట్ట కాదన్నయ్య, ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో అబద్ధం ఉందా? నేను వచనాలే కదా చూపించింది.
అది అబద్ధమా అబద్ధమా నాకు నచ్చింది నేను ఆలోచిస్తాను బ్రదర్, మీరు ఆలోచించి మీరు చేయండి. దొంగన లంగన మీరు అనుకోండి, that is your business, అది మీ థింగ్ సార్. ఓకేనా? నేను రామజన్మ పోయినప్పుడు నా మీద అనేక కేసులు అయినాయి చాలా.
సరేనండి
నా స్టోరీ మీకు తెలుసుకుంటే తెలుస్తుంది. ఓకేనా బ్రదర్? నేను ఎవరిని కామెంట్ చేయను, మళ్ళీ చెప్తున్నాను వినండి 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 మీరు వినండి స్టీఫెన్ బాలు గారు, మీరు ఏదో పేరు మా
సార్, దాందే ఉంది సార్. ఇప్పుడు ఎవరైనా కూడా పాస్టర్ అనే వాళ్ళు ఏం చేస్తారంటే అంతకుముందు నేను హత్యలు చేశాను, అంతకుముందు మానభంగాలు చేశానని చాలా మంది అదే చెప్తారు.
వినండి, నా మా స్టోరీ తెలుసుకుంటే తెలుస్తుంది పోలీస్ స్టేషన్లో. మీకు పంపాలన్నా వీడియోస్ ఉన్నాయి పోలీస్ స్టేషన్లో.